కవలంపేట గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి 17వ ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. sangareddy జిల్లా కంది మండలం కవలంపేట గ్రామంలో భక్తుల కొంగు బంగారమై కొలువయున్న శ్రీ పద్మావతి అలువేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య కార్యక్రమ నిర్వాహకులు గోసిక అనసూయ వెంకటేశం, గోషిక ఉజ్వల రాజశేఖర్, గోషిక లయ చంద్రశేఖర్ల ఆధ్వర్యంలో వేదోక్తంగా జరిపించారు. ఉత్సవాలను పురస్కరించుకొని ఉభయ దేవేరులతో శ్రీవారి కళ్యాణ మహోత్సవ వేడుకలను నయన మనోహరంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో sangareddy ఎమ్మెల్యే chintaprabhakar పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల నిర్వాహకులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ను స్వామివారి శేష వస్త్రాలతో సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రజలు సుఖసంతోషాలతో ఉండాలని ఎమ్మెల్యే chintaprabhakar ఆకాంక్షించారు. కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ జడ్పిటిసి కొండల్ రెడ్డి, చిక్కుల మల్లేశం, డాక్టర్ శ్రీహరి, శంకర్ గౌడ్, జలంధర్, శ్రీకాంత్, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు మరియు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పట్టుకో ఇంకో ఫోటో. రెండు ఒకటే మొబైల్. Okay sir.